హాయ్, హలో, నమస్తే, వణకం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్ సీన్స్ జరిగాయి. అవేంటో డిస్కస్ చేద్దాము. ముందుగా హౌస్ అయితే చాలా కళకళలాడుతుంది. హౌస్లో మనం ఫన్ చూస్తున్నాము. ఇంకా రోహిణి దగ్గర నుంచి, ఇంకా అవినాష్ దగ్గర నుంచి, ఇంకా గంగవ్వ కూడా పంచులేస్తుంది. అసలు నిజంగా గంగవ్వ దగ్గర నుంచి నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే. గంగవ్వ అయితే అదిరిపోయే పంచులేస్తుంది. సో అలాగే నామినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బయట నుంచి వచ్చిన కంటెస్టెంట్స్ అంతా వీళ్ళకి హింట్స్ ఇచ్చారు. వీళ్ళకేమో అది అర్థం చేసుకునే కెపాసిటీ కూడా లేదు. సో ముందుగా మనం వన్ బై వన్ వెళ్దాం. ముందుగా హౌస్లో పంచుల గురించి మాట్లాడుకుందాం. పొద్దున్నే గంగవ్వతో నబీల్ చెప్తున్నాడు అనమాట, నేను ఈ వారమే చీఫ్ అయ్యాను అది ఇదని. అప్పుడే manikanta వచ్చాడు. manikanta ఏమన్నాడంటే, యాక్చువల్గా నేను అవ్వాలి కానీ ఇంక వాడు ఏడుస్తున్నాడని వాడికే ఇచ్చేసాను అంటే, అప్పుడు గంగవ్వ సూపర్ పంచ్ ఇచ్చింది manikanta కి. ఆయన ఎక్కడ ఏడ్చాడు, నువ్వు కదా ఏడుస్తున్నావు, నా పాప యాదకొస్తుంది, నా భార్య యాదకొస్తుంది అనేసి మనం పైసల కోసం వచ్చాం కదా, మనం పైసల కోసం వచ్చినప్పుడు ఇంకా అవన్నీ అట్లా ఏడవడం ఎందుకు, ఆయన మగపిల్లాడు నువ్వు ఏడవడం ఏంటి చెప్పు, పోతావా ఇంటికి, నేను ఈ వీక్లో నామినేషన్స్ వేస్తాను లేదా వచ్చే వారం నామినేషన్స్ వేస్తాను. నిజంగా manikanta ఇవన్నీ అసలు గంగవ్వ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలే. గంగవ్వకి చెప్తున్నాడు అనమాట, అవ్వ ఇంక నుంచి ఏడవను, ఏడిస్తే అప్పుడు నువ్వు వెయ్యి నామినేషన్లో అనేసి. అలాగే రోహిణి, గంగవ్వ అందరూ అక్కడ కూర్చో ఉన్నారనమాట. గంగవ్వ అంటుంది, పాల ప్యాకెట్లు నన్ను తెమ్మంటే నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుంటేదాన్ని కదా అనేసి. vishnupriya వచ్చిందనమాట. సో అట్లా పాల ప్యాకెట్ మేము వేరే టీం కదా ఇవ్వకూడదు అంటే, గంగవ్వ అంటుంది, నేను పెద్దదాన్ని కదా, నాకు కడుపులో కొంచెం అట్లా ఇట్లా అవుతుంది ఇవ్వండి అంటే, రోహిణి కూడా నాకు కూడా అంటే, నువ్వేం పెద్దదానివి, ఎంతమందిని కన్నావేంటి, ఎంతమంది పిల్లలు ఉన్నారేంటి అని. అసలు నిజంగా స్పాంటేనియస్గా గంగవ్వ భలే వేసింది పంచులు. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే గంగవ్వ దగ్గర నుంచి. అది నేను చెప్తే మీకు అంత ఫన్నీగా ఉండదు, కానీ ఆవిడ వేసినప్పుడు టీవీలో చూస్తేనే మీకు అది ఫన్ అనిపిస్తుంది. ఇకపోతే మన OG Clan అంతా ఏడుపు మొహాలు పెట్టేశారు. OG Clan అంటే ఆల్రెడీ ఉన్న కంటెస్టెంట్స్ ఆ కొత్త కంటెస్టెంట్స్ చూసి అందరూ బెదిరిపోయారు. అందరూ పోయి రూమ్లో కూర్చొని ఒకటే డిస్కషన్లో వచ్చిన వాళ్ళ గురించి. అది కాకుండా వచ్చిన వాళ్ళంతా బాగా డామినేటింగ్గా టాకెటివ్గా అనిపిస్తున్నారు. వీళ్ళంతా సైలెంట్ అయిపోయారు. వీళ్ళకి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ మన హౌస్లోకి ఎవరైనా వచ్చారు అంటే మనం ఎలా ఫీల్ అవుతాం, మనల్ని వాళ్ళు ఎక్కడ ఆక్యుపై చేస్తారు అనేసి అట్లా ఉంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళంతా ఏడుపు మొహాలు, డల్ మొహాలు పెట్టుకున్నారు. అయితే ఇక్కడ nikhil గురించి ఒకటి చెప్పాలి. నిజంగా నాకు ఇవాళ nikhil లో లీడర్షిప్ స్కిల్స్ కనిపించాయి. మొత్తాన్ని కూర్చోబెట్టుకుని రూమ్లో చెప్తున్నాడు. అంటే nikhil కి ఆల్రెడీ వీళ్ళంతా పరిచయం ఉంది కదా, గేమ్ షోస్లో, డ్యాన్స్ షోస్లో అక్కడక్కడ చెప్తున్నాడు అనమాట. ఎవరెవరు స్ట్రెంగ్స్ ఏంటి, ఎవరెవరు వీక్నెసెస్ ఏంటి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. రోహిణి స్ట్రాంగ్ అనేసి, మెహబూబు స్ట్రాంగ్ అనేసి, అట్లా ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అనేసి టీం మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. నాకు అది చాలా బాగా నచ్చింది. ఇప్పుడు nikhil నిజంగా ఒక లీడర్ లాగా బిహేవ్ చేస్తున్నాడు. ఎస్, ఎట్లయినా సరే మన క్లాన్ వాళ్ళ క్లాన్ మీద గెలవాలి, మనం ఏం గొడవలు ఉన్నా మనం మనం సర్దుకుందాం, తర్వాత బయటపడద్దు, తర్వాత చూసుకుందాం, మనమైతే మనంతా ఒక టీం లాగా ఉండాలని చెప్తున్నాడు. నాకు అది బాగా నచ్చింది. ఇకపోతే nikhil, ప్రేరణ, నబీల్ ఇంకా సీత వీళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటున్నారు అవతల వాళ్ళు నామినేషన్స్లో చెప్పే పాయింట్లు. ఓకే, గేమ్ బయటికి ఇలా వెళ్తుంది, ఇలా అనుకుంటున్నారు ఆడియన్స్ అని అర్థం చేసుకున్నారు. కానీ పృథ్వీ, vishnupriya, యష్మి యా వీళ్ళ ముగ్గురికైతే అసలు గేమ్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ను కనీసం డీకోడ్ చేద్దాం, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు మన గురించి నామినేషన్స్లో అని అర్థం చేసుకునే థింకింగ్ కూడా అసలు ఆ థాటే వీళ్ళకి రావట్లేదు అనమాట. వీళ్ళు కానీ ఇట్లా కానీ ఉంటే వీళ్ళు వన్ బై వన్ ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం వెళ్ళిపోవడం గ్యారంటీ. సో ఇక నామినేషన్స్కి వస్తే కొంతమంది చెత్త నామినేషన్స్ చేశారు. మరి మెహబూబ్ అయితే చాలా చెత్త నామినేషన్స్, సీతని యష్మిని నామినేట్ చేశాడు. తను చెప్పిన రీజన్ ఏంటంటే మీరు నాతో కనెక్ట్ అవ్వలేదు. ఎన్ని పాయింట్స్ చెప్పొచ్చు మెహబూబ్ చెప్పాలనుకుని, ఇది నిజంగా చాలా చెత్త నామినేషన్స్ అనిపించింది. అలాగే గౌతమ్ చెప్పాడు, కానీ గౌతమ్ ఏమో బిగ్ బాస్ చూసినట్లేడు, ఊరికే ఏదో పాయింట్స్ చెప్పాడు vishnupriya గురించి, యష్మి గురించి. యష్మి తిరిగి పాయింట్స్ అడిగితే చెప్పలేకపోతున్నాడు, నాకు అలా ఆ ప్రోమో చూశాను అది ఇది అని చెప్తున్నాడు. అంటే వీళ్ళు దొరికిపోయాడు అనమాట. సో వీళ్ళు నిజంగా బిగ్ బాస్కి వచ్చేటప్పుడు కొంచెం హోంవర్క్ చేసుకొని నామినేషన్స్కి ఏం పాయింట్స్ చెప్పాలనైనా చూసుకొని రావాలి కదా. బట్ అయితే తను చెప్పింది ఏంటంటే విష్ణు గేమ్ అసలు కనిపించట్లేదు, తనంతా ఒక వ్యక్తి చుట్టూనే తిరుగుతుంది అని చెప్పాడు. యష్మికేమో నువ్వు manikanta మీద ఎక్కువ పగబెట్టేసుకున్నట్టు అనిపిస్తుంది, manikanta మీదే ఎప్పుడు నామినేట్ చేస్తున్నావు అని చెప్పాడు అనమాట. ఈ రెండు పాయింట్లు ఈ యష్మికి, విష్ణుకి, పృథ్వీకి వీళ్ళకి ఫీడ్బ్యాక్ ఇచ్చిన వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు అండర్స్టాండ్ చేసుకోవట్లే బయటికి ఎలాగేమవుతుందో. ఏమన్నా అంటే పృథ్వీ అంటున్నాడు నువ్వు 1 అవరే చూసా అంటూ, 1 అవరే చూస్తారు, మరి 1 అవరే కదా ఆడియన్స్ కూడా చూసేది, రోజంతా ఏం ఆడియన్స్ చూడరు కదా, నీకు ఆ 1 అవర్ చూస్తే నీకేం తెలుస్తుంది అంటాడు. 1 అవరే అక్కడ మనం ఆడియన్స్ చూసేది. నిజంగా పృథ్వీ గాని అండర్స్టాండ్ చేసుకోకపోతే పృథ్వీ నెక్స్ట్ ఈ వీక్ అయినా వెళ్ళిపోవచ్చు, పృథ్వీ గాని ఇట్లే కానీ థింక్ చేస్తే. ఈరోజు హరితేజ, నైని, ఇంకా టేస్టీ తేజ వీళ్ళంతా నామినేషన్స్ చేశారనమాట. ఎక్కువగా విష్ణుకి, పృథ్వీకి, యష్మికి వీళ్ళ ముగ్గురికే ఎక్కువ పడ్డాయి అనమాట. ఒక్క టేస్టీ తేజ నామినేషన్స్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా చాలా వ్యాలిడ్ పాయింట్స్తో చేశాడనమాట. తను ఏం చెప్పాడంటే మణికంఠన్ నామినేట్ చేశాడు. ఎవ్వరు మణికంఠన్ నామినేట్ చేయడానికి ధైర్యం చేయలే, బట్ టేస్టీ తేజ మాత్రం వ్యాలిడ్ పాయింట్స్తో నామినేట్ చేశాడు. ఏం చేశాడంటే నువ్వు బయట లోపలికి వెళ్ళేటప్పుడు ఫుడ్ తెచ్చుతానికి నబీల్ అడిగితే నేను నీకు తాను, సీత నీది వస్తే సీతకు తెస్తానన్నావు కదా, మరి లోపల బిగ్ బాస్ నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే నబీల్ vishnupriya అన్నావు, మరి సీత పేరు ఎందుకు చెప్పలేదన్నాడు. నిజంగా నీకు సీత బెస్ట్ ఫ్రెండ్ అయితే సీత పేరు చెప్పాలి కదా అక్కడ అన్నాడు. అదే ఒక వ్యాలిడ్ పాయింట్. ఇంకొక పాయింట్ ఏం అడిగాడంటే నువ్వు లోపల పృథ్వీ మన యష్మికి ఫుడ్ వస్తే పృథ్వీ ఆల్రెడీ నాకు తేవద్దన్నాడు, మరి అలాంటప్పుడు నువ్వు పృథ్వీకి ఎందుకు తీసుకొచ్చావు, యష్మికి కదా తేవాలి, నువ్వెంత బాధపడ్డావు నీకు తెలుసు కదా, ఆమెని ఫర్గివ్ చేసి నువ్వు తెచ్చుండొచ్చు కదా అన్నాడు. అది కూడా వ్యాలిడ్ పాయింట్. అక్కడ కూడా manikanta కావాలని యష్మికి తేలా, మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు, తను కావాలని తేకపోయినా తప్పు కాదు, ఎందుకంటే తనకి యష్మి తేలేదు తను తేలేదని చెప్పొచ్చు. దానికి తను ఇచ్చిన రీజన్ అది కాదు, అమ్మ పృథ్వీకి తేకపోతే ఏమన్నా అంటాడు అని ఒక అబద్ధం చెప్పాడు అనమాట.
సో ఆ పాయింట్తో నిజంగా టేస్టీ తేజ బాగా నామినేట్ చేశాడు. ఇకపోతే టేస్టీ తేజ సీతను నామినేట్ చేశాడు. సీతకు చెప్పిన రీజన్ ఏంటంటే టీం మెంబర్స్ అంతా కలిపి మణికంఠను గేమ్లోంచి తీసేయాలన్నారు కదా, నువ్వు మణికంఠను ఎందుకు తీసేయలేదు, నిన్ను నువ్వు ఎందుకు తీసేయాలి, నిన్ను నువ్వు ఎందుకు సాక్రిఫైస్ చేయాలి అనుకున్నావు అని అడిగాడు. అది నిజంగా చాలా వ్యాలిడ్ పాయింట్. ఆ రోజైతే సీత ఓ యాక్టింగ్ చేసింది తనేదో సాక్రిఫైస్ చేస్తున్నట్టు, బట్ అక్కడికి వెళ్ళి బిగ్ బాస్ అడగానే మళ్ళీ మణికంఠను నామినేట్ చేసింది అనమాట. సో అది నిజంగా సీతకి చాలా వ్యాలిడ్ పాయింట్ అడిగాడు. ఈ రెండు రీజన్స్తో సీతని మణికంఠను నామినేట్ చేస్తాడనమాట. సో ఏదన్నా ఇంట్రెస్టింగ్గా ఉంది నామినేషన్స్ అంటే నిజంగా తేజ చెప్పిన పాయింట్స్ వ్యాలిడ్, మిగిలిన అందరిలో ఏవేవో చెప్పారు, బట్ నాకు ఇవి రెండు అయితే బాగా అనిపించాయి. ఈ పాయింట్స్ అన్ని కూర్చొని తర్వాత డిస్కస్ చేస్తున్నారనమాట వీళ్ళు ఓజీ టీము. ప్రేరణ అంటుంది మనం వాళ్ళు చెప్పిన పాయింట్స్ని అంతా గ్రహించాలి, వాళ్ళకి గేమ్ ఎలా పోర్ట్రే అవుతుందో చూడాలి, మనం అర్థం చేసుకోవాలి. nikhil, ప్రేరణ, నబీల్, సీత వీళ్ళకి అర్థమైంది ఓకే ఈ పాయింట్స్ మనం తీసుకోవాలి అనేసి. సో ఈ యష్మికి, పృథ్వీకి ఇంకా vishnupriya కి ఏం వాళ్ళు ఏం గేమ్ చేంజ్ చేసుకునేటట్టు లేరు నాకు అనిపిస్తుంది. చూడాలి వీళ్ళైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో. ప్రేరణ, nikhil వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇది ఇలా ఇలా పోర్ట్రే అవుతుంది, నువ్వు మణికంఠను ఎందుకు గొడవ పడుతున్నావు అనేసి యష్మితో. సో చూడాలి వీళ్ళు ఎలా గేమ్ని అండర్స్టాండ్ చేసుకుంటారో. మొత్తానికి మణికంఠను చూసి టీం మొత్తం బయట ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, లోపల ఉన్న వాళ్ళు భయపడుతున్నారు. ఇది పాజిటివ్ ఆర్ నెగిటివ్? ఎందుకంటే వీళ్ళకి ఏమో బయట నుంచి వచ్చిన వాళ్ళకేమో నామినేట్ చేస్తే ఎక్కడ మణికంఠకి అది సింపతి అయిపోతుందో అనుకుంటున్నారు, కానీ అక్కడ చేసిన నామినేషన్స్లో డిస్కషన్స్ అంతా మణికంఠ చుట్టూనే. ఇప్పుడు యష్మికి ఏమని చెప్పి నామినేట్ చేశారు, నువ్వు మణికంఠ మీద పగ అన్నారు. మళ్ళీ అందరికీ ఇవే రీజన్స్ అనమాట. మోస్ట్లీ అక్కడ మణికంఠ చుట్టూనే గేమ్ ఇవాళ ఎపిసోడ్ అంతా నడిచింది. మణికంఠ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాడు ఈరోజు, అందరితో కొత్తగా వచ్చిన క్లాన్ అందరితో బాగా కలిసిపోయాడు, జోకులు వేస్తున్నాడు, రోహిణి పైన చేతులు పెట్టి మరీ జోకులు వేస్తున్నాడు, బాగున్నాడు. సో మణికంఠకు అర్థమైంది తను బయట చాలా స్ట్రాంగ్ అని. పైగా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ నామినేట్ చేసే ధైర్యం కూడా చేయలేదు ఎక్సెప్ట్ తేజ, టేస్టీ తేజ. సో మణికంఠకు అర్థమైంది తన ప్లేస్ ఏంటనేసి. చూడాలి. కాకపోతే ఇక మీదట ఇప్పుడు దాకా వచ్చిన సింపతి ఇక మీదట మణికంఠకు వచ్చే ఛాన్స్ లేదు, ఎందుకంటే వాళ్ళ వైఫ్ దగ్గర నుంచి లెటర్ వచ్చేసింది, చెప్పలేడు ఇంకా వైఫ్ వైఫ్ అని. కంటెస్టెంట్స్ కూడా వాళ్ళకి అర్థమైంది, వాళ్ళు కార్నర్ చేసినట్టు వాళ్ళకి అనిపిస్తుంది, బయట పోర్ట్రే అవుతుందని, ఇంక వాళ్ళు కూడా తనని నామినేట్ చేయరు. సో ఇంక ఏమున్నా మణికంఠకి గేమ్ ఆడి తెచ్చుకుంటే పాజిటివిటీ తప్ప ఇంకా సింపతి గేమ్ మణికంఠకైతే వర్కౌట్ అవుతుంది. అదండి ఈరోజు బిగ్ బాస్. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.